Not the credit goes to me, it's credit goes to my students only. నా old students and my parents. నిజంగా నా పేరెంట్స్ అందరికీ నా పాదాభివందనం. నా స్కూల్లో చదువుతున్న ప్రతి పేరెంట్కి నేను కాళ్ళు నా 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 తలని మీ తల మీద పెట్టి, మీ పాదాల మీద పెట్టి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే నేను ఇంత సాధించలేను. నిజంగా చెప్తున్నా, మీ అందరికీ కూడా నా పాదాభివందనం. అందరి పేరెంట్స్కి కూడా. ఎంతో మంది స్టూడెంట్స్ ఇచ్చారు నాకు. నా స్టూడెంట్స్ ఈ రోజున ఫోటోగ్రాఫర్, ఇక్కడికి వచ్చేసినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్, డైరెక్టర్ నా student Neelakanteshwar from Kannada film industry నా స్టూడెంట్. ఇక్కడికి చాలా మంది గవర్నమెంట్ టీచర్లు ఇచ్చేశారు నా ఓల్డ్ స్టూడెంట్స్. 25 ఇయర్స్ బ్యాచ్లను కలిపానండి ఇక్కడ. ఇది చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే నాకు తెలిసి ఎంత కష్టమో. 25 బ్యాచ్లు కలవడం అనేది చాలా ఆషామాషి విషయం కాదు. ఈ స్టేజ్ దగ్గర నుంచి ప్రతి పనిలోనూ హేమ్ సుందర్ నా వాయిస్ ఇస్తాను, అందరికీ ఇస్తాను. మళ్ళీ నేను అందరూ ఓల్డ్ స్టూడెంట్స్ వల్లే నిజంగా ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరుగుతుంది. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వీళ్ళండి. ఇంత స్థాయిలో ఈ స్కూల్ నిలబడుతుందంటే నా ఓల్డ్ స్టూడెంట్స్ కారణము, నా స్టూడెంట్సే కారణం.
1998లో బ్రిలియంట్ ట్యుటోరియల్స్ పేరుతో ఈ విద్యా సంస్థను స్థాపించడం జరిగింది. స్థాపించిన నాటి నుంచి నేటి వరకు బ్రిలియంట్ ట్యుటోరియల్స్ గా మొదలై బ్రిలియంట్ విద్యా మందిర్ గా కొనసాగి నేడు బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ గా 25వ సంవత్సర వార్షికోత్సవాన్ని జరుపుకుంటోంది. ఈ సంస్థను స్థాపించిన సమయంలో 50 మంది విద్యార్థులతో మొదలైన ఈ సంస్థ నేడు సుమారు 600 మందితో దిగ్విజయంగా కొనసాగుతోంది. స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఈ సంస్థ ఎంతో మంది విజయాలకు పునాది లాంటిది. ఈ సంస్థలో చదివిన ఎంతో మంది విద్యార్థులు నేడు ఉన్నత స్థాయిలో ఉన్నారు. కొందరు టీచర్లుగా ఉపాధ్యాయ వృత్తిలో.
విఐపి ఫుడ్ కోర్ట్ లేక అందరూ అనవసరంగా వెళ్తున్నారు. ఆడ నలుగురు కూర్చోవాలి. మా శిరీష లచ్చి ఆడ నలుగురు.
Thank you, thank you very much sir, చాలా చక్కగా చెప్పారు. Okay, next performance. ఓ, ఎంత ప్రేమ సార్, ఇలా రన్నా సార్ గారి కోసం ఈ చిన్నారులు ఇద్దరు కూడా ఒక చక్కటి gift.
All the best sir. నేను చిన్నపిల్లనే, నేను చెప్పానంటే మీ ఆశీర్వాదాలు కూడా ఉండాలి. ఆయన ఖచ్చితంగా అవుతాడంటే ఆయన నమ్ముకుంటే ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. ఇవాళ జెండా.
బాయ్.
మరిన్ని అప్డేట్స్ కోసం please do like, share and subscribe to 24/7 Top News, trust of people.
Like, share, subscribe to 24/7 Top News, trust of people. Me ETV Jabardasth MLA Raju.